కొమ్మూరి గోల్డ్ బయర్స్ తాకట్లో ఉన్న బంగారం విడిపించి ఆ రోజు మార్కెట్ రేటు కట్టి మిగిలిన డబ్బు మీకే ఇస్తారు. Contact number 9247538993.
నమస్తే. 2026లో జనవరి tarot కార్డ్స్ ప్రకారంగా ఎలా ఉండబోతుంది ఏంటి అనేది Vanaja Ramisetty గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే మా.
మ్యామ్, ఓవరాల్ జనవరిలో ఈ అన్ని రాశి వారికి ఎలా ఉండబోతుంది ఏంటి అనేది మీ మాటల్లో తెలియచేయండి.
తప్పకుండా అమ్మా. ఓకే. రాశి ఫలాలు చెప్పే అంటే ముందు మనకి జనవరి ఓవరాల్ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయన్నది ఒకసారి చూసి తెలుసుకుందాం. ఓకే. సో ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీ మీ రెజల్యూషన్స్ ఏవైతే ఉన్నాయో, కొత్త సంవత్సరం వస్తుందంటే మనం ఏదో ఒక రెజల్యూషన్ చేస్తూ ఉంటాం కదా.
రెజల్యూషన్స్ పెట్టుకుంటాం.
సో ఆ రెజల్యూషన్స్ మీనింగ్ఫుల్గా ఉండే, అంటే అర్థం ఉండేలాగా చేసుకోండి. ఏవో పిచ్చి పిచ్చి రెజల్యూషన్స్, నేను వాళ్ళతో మాట్లాడను వీళ్ళతో మాట్లాడను, ఇట్లాంటి ఎమోషనల్ రెజల్యూషన్స్ కాకుండా నిజంగా మీకు బెనిఫిట్ అయ్యే రెజల్యూషన్స్ తీసుకుంటే సరిపోతుంది. సో మనం ఓవరాల్గా జనవరి చూసుకుంటే గనక ఓకే. సో జనవరి మంత్ ఓవరాల్గా చూసుకుంటే, అంటే రాశి ఫలాలు కాకుండా జనరల్గా ఎట్లా ఉంటుంది అంటే గనక ఒకటి కొంచెము స్లో డౌన్ మంత్ అనమాట. అంటే అంత మనం అనుకున్నంత స్పీడ్గా ఈ నెల వెళ్ళదు. ప్రతి పనిలో కొంచెం కొంచెం ఆటంకాలు అందరికీ ఓవరాల్గా చూస్తూ ఉంటే ఏది స్టార్ట్ చేసినా కొంచెం స్లో డౌన్ అయిపోయే మంత్ జనవరి, అదొకటి.
మంత్.
ఇంకొకటి ఏంటంటే ఎక్కువ శాతము మనము ఏదైనా ఒక బ్యాడ్ న్యూస్ వినడానికి ఆస్కారాలు ఎక్కువగా ఉన్నాయి జనవరిలో.
ఓకే.
ఓకే. సో అంటే కొంచెం మనకి నచ్చని విషయాలు, సాడ్ న్యూస్లు, బ్యాడ్ న్యూస్లు అవి ఎక్కువగా వింటాము. ఓకే, అది ఒకటి. దాని తర్వాత ఏంటి అంటే ప్రతి ఒక్కరికి ఏంటంటే అతి జాగ్రత్తగా ఉండాలి. ఇది ఏ విషయంలో ఓవరాల్గా చూసుకుంటే క్రైమ్ ఎక్కువగా చూస్తాం మనం జనవరి 22, 26లో మంత్ ప్రకారం చూసుకుంటే క్రైమ్ ఎక్కువగా చూస్తాము.
ఓకే.
సో ఆ క్రైమ్ ఎట్లా చూస్తాం ఏంటి అంటే రకరకాల క్రైమ్స్ జరగడానికి ఆస్కారాలు ఉన్నాయి జనవరి ఫుల్ మంత్లో అనమాట. ఏదో ఒకటి మీ ఇంట్లోనో మీ బ్యాంక్ అకౌంట్లోనో ఏదో మిస్ అయిపోవడం, ఏదో పోవడం, రాంగ్ జడ్జ్మెంట్స్ అయిపోవడం, ఇట్లాంటివన్నీ ఎక్కువగా మనం జనవరిలో చూస్తూ ఉంటాం.
ఓకే.
సో ఓవరాల్గా చూసుకుంటే ఓకే మంత్. బట్ స్పిరిచువల్గా మనకి చాలా పండగలు అవన్నీ ఉన్నాయి. అవన్నీ మినహాయిస్తే కొంచెం జాగ్రత్త, కొంచెం స్లోగా వెళ్తుంది మంత్ కాబట్టి దేని గురించి హడావిడి పడద్దు.
స్లోగా.
ఏదో ఇప్పుడు లేట్ అయిపోతుంది కదా తొందరపడాలి, తొందరపడి ఏ పని చేయొద్దు. అందరికీ ఇది ప్రతి ఒక్క రాశికి చెప్పేది ఏంటంటే తొందరపాటు నిర్ణయాలు, తొందరపడి ఏ పనులు చేయకుండా కొంచెం ఈ మంత్ అంతా ఒక 30 రోజులు కామ్గా ఉండండి.
తొందరపడు
ఇదంతా వెళ్ళిపోయిన తర్వాత ఫిబ్రవరి ఎనర్జీస్ డెఫినెట్గా కొంచెం డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి ఆ రకంగా చూసుకుందాం.
కొంచెం
ఇంతకంటే ముందు 2026 ఓవరాల్గా ఎట్లా ఉంటుంది రాశి ఫలాలు ప్రతి ఒక్కరికి ఎట్లా ఉంటుందని మనం ఆల్రెడీ వీడియోస్ చేసాం కదా.
అవును.
సో దాని ప్రకారం అందులో ఉన్న రెమెడీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ అందరు ఫాలో అవ్వచ్చు. అలా కాకుండా ఓవరాల్ ఇప్పుడు ఈ మంత్లో చూస్తే మాత్రం కొంచెం slow down month, crime ఎక్కువ ఉంటుంది.
Slow down month.
చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి ప్రతి ఒక్కరు డ్రైవింగ్ చేసే విషయంలో. క్రైమ్ అంటే ఏదో పెద్ద పెద్దవి అయిపోక్కర్లేదు మనకి, సిగ్నల్ జంప్ చేసేయచ్చు. ఓకే, సిగ్నల్స్ ఉన్నప్పుడు హెల్మెట్ లేకుండా వెళ్ళిపోవచ్చు. సో ఈ కేసెస్ అన్నీ ఎక్కువగా చూస్తూ ఉంటాము. కొంచెం స్లో డౌన్ మంత్ అనమాట. Okay, Overall January చూస్తే ఇట్లా ఉంది మనకి.
Okay. Okay ma'am. మ్యామ్, 2026 జనవరిలో tarot కార్డ్స్ ప్రకారంగా మేషరాశి వాళ్ళకి ఎలా ఉంటుందంటారు?
సో 2026 జనవరి మేషరాశి వాళ్ళకి ఎట్లా ఉండబోతుందని ఒక్కసారి కార్డ్స్ చూసి తెలుసుకుందాం మనం. ఓకే, మేషరాశి వాళ్ళకి ఫస్ట్ ఒక తొందర కోపం కంట్రోల్లో పెట్టుకోండి. ఒకటి ఓపిక అవసరము. ఓకే, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు.
తీసుకోవద్దు.
ఈ మూడు మీకు జనవరిలో మంత్ర అన్నమాట. ఓకేనా? సో మీ క్లోజ్ వాళ్ళతోటే, మీకు అత్యంత సన్నిహితంగా ఉన్న వాళ్ళతోటే మీకు ఏదో ఒక ఇష్యూ వల్ల మీకు కోపం ఎక్కువైపోవడం, ఆ కోపం వల్ల ఆ కోపం వేరే వేరే చాలా డిస్టెన్స్కి, అంటే ఒకరి నుంచి ఒకరు విడిపోయే అంత దూరాన్ని ఏర్పరుస్తుంది. కాబట్టి కాస్త కోపాన్ని కంట్రోల్లో పెట్టుకుని మీకు ఎంత కోపం వచ్చినా కొంచెం దాన్ని కంట్రోల్ అయ్యేలాగా ఒకటి చూసుకోవాలి.
కంట్రోల్లో ఉండి.
ఓకే, మీరు మాట్లాడేటప్పుడు మీ మాట విధానం కొంచెం కేర్ఫుల్గా ఉంచుకోండి. ఓకే, ఈ ఒక ఇద్దరి మధ్యలో గొడవ అయినప్పుడు అట్లీస్ట్ ఈ మేషరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒకటే ఒక సజెషన్ ఏంటంటే, అవతల వాళ్ళని ఇది నా కర్మానుసారంగా జరుగుతుంది అని చెప్పి వాళ్ళని ఫర్గివ్ చేసేయండి, క్షమించి వదిలేసేయండి. ఆ విషయం అక్కడికి కట్ చేసేసేయండి. ఓకే, ఈ నెల మొత్తంలో మీకు ఫ్రీక్వెంట్గా ఏంటంటే కోపం వస్తూ వెళ్తూ వస్తూ వెళ్తూ వస్తూ వెళ్తూ ఇలాగే ఉంటుంది ఈ కోపం.
ఓకే.
కాబట్టి ఆ కోపాన్ని ఒకటే కంట్రోల్ చేసుకోమని ఇది ఒకటే మీకున్న సజెషన్. తొందరపాటు నిర్ణయాలు ఏ విషయంలో కూడా తీసుకోవద్దు. ఓకేనా? ఎనీథింగ్ ఇక్కడ చీప్గా వస్తుంది, అక్కడ తక్కువగా వస్తుంది, ఇక్కడ ఇన్వెస్ట్ చేయండి, అక్కడ అది కొనుక్కుందాం ఇది కొనుక్కుందాం, నథింగ్ నథింగ్, అసలు ఏది కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఓకే, దాని తర్వాత మీరు చేయాల్సింది ఈ నెలంతా మీరు కేర్ఫుల్గా ఉండడానికి భగవంతుడి ప్రొటెక్షన్ ఎప్పుడూ అవసరమే మనకి. ఓకే, మీరు చదవాల్సిన ఒకటే ఒక మంత్రం త్రూ అవుట్ జనవరి, ఓం అంగారకాయ నమః, అంగారకాయ నమః, ఇది ఒక మంత్రం చదువుకోండి.
ఓం అంగారకాయ నమః. ఓకే.
అలాగే మంగళవారాలు ఏం చేస్తారంటే ఎర్రపప్పు దొరుకుతుంది మనకి కదా, మసూర్ దాల్ అంటాము, అది మీరు ఎవరికైనా ఒక కేజీ పావుకు తక్కువ లేకుండా ఎవరికైనా దానం ఇచ్చేసేయండి.
అవును. ఓకే.
అదొకటి. మూడో రెమెడీ కూడా చెప్తాను మీకు, సూర్య ఆరాధన. ప్రతి ఆదివారం సూర్యుడికి ఆర్ఘ్యం వదలడము.
ఇవి చేసి ఎంత కామ్గా ఉండగలిగితే అంత మీకు బ్యూటిఫుల్గా ఉంటుంది. ఓకేనా?
ఓకే.
అలాగే మీకు ఫేవరబుల్ కలర్ ఈ నెల అంతా రెడ్ కలర్. ఓకే, ఎరుపు రంగు, ఎర్రటి బొట్టు ధరించి మీరు ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు మీరు ఎర్రటి అమ్మవారి కుంకుమ అది ధరించి వెళ్తే సరిపోతుంది.
ఓకే. అమ్మవారు.
మీ ఫేవరబుల్ నంబర్ 2 ఈసారి. ఓకే, సో సెకండ్ డేట్స్లో ఏది ఉన్నా మీకు ఫేవరబుల్గానే ఉంటుంది, అదొకటి గుర్తుపెట్టుకోండి. అలాగే ఆరోగ్య విషయానికి వచ్చేటప్పటికి ఎక్కువగా మీకు ఫ్రీక్వెంట్గా హెడేక్స్, బ్లడ్ ప్రెషర్ హైక్ అవ్వడం, ఇప్పటిదాకా బ్లడ్ ప్రెషర్స్ రాకపోయినా కొత్తగా బ్లడ్ ప్రెషర్స్ వచ్చే అవకాశాలు, అంటే రక్తపోటు ఇట్లాంటివి అంటాం కదా, అట్లాంటివి వచ్చే అవకాశాలు చాలా మందికి ఉన్నాయి. కాబట్టి మీ లైఫ్ స్టైల్లో మంచి మంచి మార్పులు, ఫుడ్లో సాల్ట్ అవి తగ్గించడం, ఫుడ్ హ్యాబిట్స్, మంచి రెస్ట్ తీసుకోవడం, ఇవన్నీ కంట్రోల్లో ఉంటే కనుక ఈ బ్లడ్ ప్రెషర్, షుగర్స్ ఇవన్నీ బేసిక్గా లైఫ్ స్టైల్ డిసీజే.
ఫుడ్‌లో.
ఓకే, మీరు అతిగా తినడం, అతిగా స్ట్రెస్ అవ్వడం, సరైన నిద్ర లేకపోవడం, ఇట్లా వీటన్నిటి వల్ల ఇవి వస్తాయి.
ఓకే. అవును.
కాబట్టి కొంచెం మీ బ్లడ్ ప్రెషర్స్ని కంట్రోల్లో పెట్టుకొని, మీ హెడేక్స్ ఫ్రీక్వెంట్గా హెడేక్ వస్తూ ఉంటే ఫస్ట్ ఇమీడియట్గా మెడిసిన్ కంటే కూడా నేచర్లో వెళ్ళి టైం స్పెండ్ చేయడము, కొంచెం కామ్గా పీస్ఫుల్గా ఉండే ప్లేసెస్కి వెళ్ళడము, ఇట్లాంటివి చేస్తే మీకు ఈ నెలంతా చక్కగా భగవంతుడు ఆశీర్వాదంతో బ్యూటిఫుల్గా వెళ్ళిపోతుంది.
ఓకే.
ఓకే,
ఓకే. సో, మేషరాశి వాళ్ళకి ఏం చేస్తే మంచిగా ఉంటుంది? ఏ కలర్, ఏ నంబర్ ఏంటి అనేది చాలా క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేశారు ma'am. Thank you so much.
నమస్తే మా.
Thank you.